Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి. అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షించండి. మరి ప్రార్థించండి. ప్రార్థనాపూర్వకంగా ప్రతి వాగ్దానాన్ని మరి రిసీవ్ చేసుకోనండి. మరి మనం నమ్మి విశ్వసించి ప్రభు యొక్క మాటలను, ఆయన వాక్యాన్ని, వాగ్దానాన్ని స్వీకరిస్తూ ప్రార్థన చేస్తుండగా దేవుడు చేయబడిన ప్రతి వాగ్దానాన్ని మన జీవితంలో ఆయనే నెరవేర్చబోతూ ఉన్నాడు. ఆమెన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరి ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయము నాలుగవ వచనము. ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు, ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీ న్యాయములు, ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. ఆమెన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తున్నాడు. వాగ్దానం అని ఎందుకు అంటున్నాను అంటే, ఆయన గుణాతిశయములని ఉదయకాలం ప్రభు మనకి మరలా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇజ్రాయేల్ ప్రజలతోనూ మోషే ఈ మాటలన్నీ ప్రకటిస్తూ ఉన్నాడు. మనతో ఉదయకాలం ప్రభు మాట్లాడుతున్నాడు. ఏమని అంటే, ఆయన ఆశ్రయదుర్గంగా ఉన్నాడట. మరి ఆయన కార్యము సంపూర్ణమైనది, ఆయన చర్యలన్నీ న్యాయమైనవట. అంతేకాక ఆయన నీతిపరుడై యథార్థవంతుడుగా ఉంటున్నాడు. ఆయన నిర్దోషి అయి నమ్ముకొన్న దేవుడై ఉంటున్నాడు. ఈ ఉదయకాలం దేవుని బిడ్డలారా, మరి యొక్క ఆయన గుణాతిశయములను, నీతి, యథార్థత, నిర్దోషత్వం, మరి కార్యములను సంపూర్ణంగా చేసే ఆ గుణం, ఆ కృప. రెండోదిగా మరి ఆయన కార్యములన్నీ న్యాయం, న్యాయవంతమైన దేవుడు. ఆయన తన ప్రజలకు ఆశ్రయదుర్గంగా ఉన్నవాడు. మరి ఇన్ని గుణాతిశయములను మన దేవుడు కలిగి ఉన్నాడు, మన పట్ల ఆయన చూపుతూ ఉన్నాడు. కనుక మనము వీటన్నిటినీ బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. మన ప్రతికూల పరిస్థితుల్లో, పోరాటాల్లో, ఒంటరితనంలో, మరి విసిరివేయబడినటువంటి పరిస్థితుల్లో, త్రోసివేయబడి తృణీకరించబడుతున్న స్థితిగతుల్లోనూ వీటన్నిటినీ మనం జ్ఞాపకం చేసుకుంటూ మన దేవునికి మనం సమీపంగా రాగలుగునట్లుగా ఆయన గుణాతిశయములు ఈ దినం మనకి వాగ్దానంగా ప్రకటించబడుతూ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, నీ దేవుడు ఎట్టివాడు అంటే ఆయన ఆశ్రయదుర్గంగా ఉన్నవాడు. ఈ గుణాతిశయములన్నీ మనం వాగ్దానంగా ఈరోజు మనం తీసుకుంటూ ఉన్నాం. ఆయన మనకి ప్రకటింపచేస్తూ ఉన్నాడు. కాబట్టి మన కష్ట సమయంలో, ప్రతికూలతలు, వ్యతిరేకతల మధ్యలో మరి దేవుని యొక్క గుణాతిశయములను, ఎట్లా అంటే ఆయన ఆశ్రయదుర్గం, మరి తనని ఆశ్రయిస్తున్న తన ప్రజలకు ఆయన ఒక దుర్గముగా, ఒక కవచముగా ఉండి కాపాడేటటువంటి దేవుడు.
అంతేకాక ఆయన కార్యం సంపూర్ణం. ఆయన తన కార్యములన్నిటినీ సంపూర్ణంగా చేసేవాడు. మధ్య మధ్యలో విడిచిపెట్టే దేవుడు కాదు, అసంపూర్ణంగా ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. నీవు ఎంతగా మరి ఆయన దృష్టి ఎదుట నమ్మకంగా జీవించగలవో అంతకన్నా ఎక్కువగా నీకు తన కార్యములన్నిటినీ సంపూర్ణంగా జరిగించేటటువంటి దేవుడు, నిర్దోషి అయిన వాడు, నమ్ముకొనదగిన దేవుడు అని చదువుకుంటూ ఉన్నాం. నీతిపరుడు, ఆయన యథార్థవంతుడట. తన నీతిని నీకు ధరింపచేసే దేవుడు. ఆయన తన యథార్థతను బట్టి నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ నిన్ను ఆశీర్వదించే దేవుడు. అంతేకాక మరి ఆయన కార్యములన్నీ న్యాయములు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఒకవేళ శ్రమ, కీడు, వ్యతిరేకత, కొన్ని సందర్భాల్లో కుటుంబంలో మరణాన్ని చవిచూస్తున్న పరిస్థితులు ఉంటున్నాయేమో, అయితే ఆయన క్రియలలో నమ్మదగినవాడు, ఆయన కార్యాలన్నీ న్యాయములు. ఎందుకు ఓటమి, కొన్ని సందర్భాల్లో వ్యతిరేకత, కొన్ని సందర్భాల్లో నింద నీ జీవితంలో అనుమతించబడిందో తెలియదు, కానీ దేవుని కార్యాలన్నీ న్యాయకరములే. మరి నీ జీవితాన్ని, మన జీవితాలను ఆయన వాక్యముతో ఆయన సముఖంలో మనం సరిచేసుకుంటూ చూసుకోగలిగితే నిశ్చయంగా ఆయన యథార్థవంతుడిగా, నీతిపరుడుగా, న్యాయవంతుడిగానే మనం చూడగలుగుతాం. మరి ఆయన యథార్థతను మనం గనపరుస్తూ ఉన్నప్పుడు జరిగిన మన పొరపాట్లను బట్టి మనకు ఎదురైన శోధన, కీడుని వాటిని మనం రిసీవ్ చేసుకొని, అంటే వాటిని ఒప్పుకుంటూ నా పొరపాటును బట్టి, నా జీవిత విధానాన్ని బట్టి ఇది నాకు సంభవించిందని మనం గ్రహించి ఆయన గొప్పతనాన్ని మనం స్తుతించడం నేర్చుకోగలిగితే నిశ్చయంగా దేవుడు కార్యాలు జరిగించేవాడు. నీతిపరుడు, యథార్థవంతుడు, నమ్మకంగా ఆయన న్యాయమైన కార్యాలని జీవితంలో ఇకను చేయబోతున్నాడు. కనుక జరిగిన పొరపాట్లను బట్టి ఇబ్బందులు ఎదుర్కొంటూ, శ్రమ, శోధనలు, ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ మరి దేవుణ్ణి ఎప్పుడు కూడా మనం ఇక ఆయాసపరచొద్దు. కానీ తగిన కార్యము నిశ్చయంగా చేయగలిగిన దేవుడని పొరపాట్ల విషయమై, తప్పిదముల విషయమై మనల్ని మనం తగ్గించుకొని ప్రభు సముఖంలో పశ్చాత్తాపంతో ఒప్పుకుంటుండగా ఆయన నీతిపరుడై, యథార్థవంతుడై మనందరి కోసం గొప్ప కార్యాలు ఇకను చేయబోతున్నాడు. కాబట్టి శ్రేష్టమైన వాగ్దానం ఆయన గుణాతిశయములను ఎత్తిపడుతూ మరి ఆ గుణాతిశయములను ఆశ్రయిస్తూ ప్రభు మనల్ని దీవించి వర్ధిల్ల చేయనట్లుగా ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటూ ప్రార్థన చేద్దాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit. యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభా మీరు మాకు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు. నీ గుణాతిశయములను ప్రభా మా మధ్యలో ప్రకటింపచేసి ఉన్నారు. నిశ్చయంగా నీవు ఆశ్రయదుర్గంగా నీ ప్రజలకు ఉండే దేవుడవని, నీ కార్యం సంపూర్ణమని, నీ యొక్క కార్యాలు, నీ యొక్క తండ్రి క్రియలు, చర్యలు ప్రభా అవి న్యాయమైనవని ప్రభా మాట్లాడుతున్నారు. నీతిపరుడవు, యథార్థవంతుడు, నిర్దోషివని, నమ్ముకొనదగిన దేవుడవని ప్రభా మిమ్ములను గురించి మరలా మా జ్ఞప్తిలోనికి తెచ్చినందుకు వందనాలు. మరలా మా కట్టి నీ గుణాతిశయములను జ్ఞాపకం తెచ్చినందుకు వందనాలు. ఈ ఉదయకాలం ప్రభ నిశ్చయంగా నిన్ను ఆశ్రయించుటకు మాకు ఈ దినాల్లో నేర్పండయ్యా. నీ కార్యం సంపూర్ణమని గ్రహించి మధ్యలో మేం ప్రభా మిమ్మల్ని విడిచిపెట్టక, నీ ప్రణాళికలో నుండి వెళ్ళిపోక అయ్యా స్థిరముగా ప్రభా అయ్యా చివరి వరకు నీలో కొనసాగేటటువంటి ఆ స్థిరమైన మనస్సులని ఉదయకాలం మా అందరిలోనూ కలగజేయమని ప్రార్థిస్తూ, నిర్దోషుడు, నీతిపరుడు, గొప్ప కార్యాలు చేయువాడు, నీ ప్రజల జీవితాల్లో నమ్ముకొనదగిన దేవుడవుగా, నిశ్చయంగా యథార్థవంతుడవుగా అయ్యా నీ కార్యములన్నీ న్యాయకరంగా ఇకను వారి జీవితాల్లో జరిగించి ప్రతి వారిని ఆశీర్వదించమని, పడి ఉన్నవారు, కృంగిపోయిన వారు, ఏడుస్తున్నవారు, దుఃఖంలో ఉన్నవారు ఈ ఉదయకాలం ప్రతి బిడ్డ నీ గుణాతిశయములను బట్టి ఆదరించబడునుగాక, ఓదార్చబడునుగాక. జరిగిన ప్రతి కీడు నుండి వారికి ఇక విడుదల కలుగునుగాక, మేలు జరుగునుగాక. రెండంతల ఆశీర్వాదం అన్ని ఏరియాస్లో ప్రభా వారి జీవితాల్లో దయచేయమని ప్రార్థిస్తున్నాం. గర్భఫలం లేని వారిని దర్శించండి. ఉదయకాలం వారి గర్భాలికను తెరవబడునుగాక. నిరుద్యోగ సమస్యలు కొట్టివేయబడాలి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకి మీ కృప, మీ సన్నిధి నిత్యం తోడయుండి ఉన్నతమైన ఆశీర్వాదాన్ని, బ్లెస్సింగ్ని వారి జీవితంలో దయచేయునుగాక. అయ్యా ఆర్థిక సమస్యలు, అప్పులు ప్రభ ఏసునామలో కొట్టివేయబడాలి. అయ్యా తని వ్యాపారాల్లో నష్టాలు ఏసునామలో తొలగిపోవునుగాక. ఇంకా ప్రాముఖ్యంగా ఆత్మీయ జీవితాలు ఎవరు బలహీనపడ్డారో ప్రార్థనా జీవితం, మంచి విశ్వాస జీవితం వారందరికీ దయచేయండి ఏసు నామంలో ప్రభా. అయ్యా నీ బిడ్డలందరూ ఆశీర్వదించబడాలి. ఆత్మీయతలో ఇంకనూ బలం పొందుకోవాలి. రక్షణ, మారు మనసి ఉదయకాలం అనేక మంది బిడ్డలకు దయచేయండి ప్రభా. గొప్ప కార్యాలని బిడ్డల జీవితాల్లో చేయండి. కోర్టు కేసులు, భూతగాదాలు, ప్రతి విధమైన ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ అన్నీ కొట్టివేయబడును గాక. నీ ప్రజలకు విడుదల ఆశీర్వాదం దయచేయమని ప్రార్థిస్తున్నాం. దూర ప్రాంతాల నుంచి అందరూ ప్రభా రెగ్యులర్గా ఈ వాగ్దానాన్ని వీక్షిస్తున్నారో వారి జీవితంలో నీ శ్రేష్టమైన ఆశీర్వాదం కలుగునుగాక. అయ్యా తని అవుట్ ఆఫ్ కంట్రీస్లో ఉన్న బిడ్డలకి ఆ ప్రాంతాల్లో వారి పనుల్లో వారికి ఏసునామలో క్షేమం ఈ ఉదయకాలం విస్తరించునుగాక. వారిని దీవించండి. ప్రతి వారి మొరలు ఆలకిస్తున్న దేవుడు నిశ్చయంగా వారికి మీరు ఆశ్రయదుర్గంగా ఉందురుగాక. గొప్ప విడుదల ఈ సంవత్సరం బిడ్డలు పొందుకుందురుగాక. బ్లెస్ చేయమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలందరినీ దీవించండి. ఈ శ్రేష్టమైన వాగ్దానం వారి జీవితాల్లో నెరవేర్చి నూరంతల ఆశీర్వాదం వారికి దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి వినండి. మీ బంధువులు, ప్రియులు అనేకులకు ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. మీరు యొక్క వాగ్దానాన్ని వీక్షించినారు మరి ఇప్పుడే లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. రెండోదిగా ప్రతి మంగళవారం రాత్రి తొమ్మిది గంటల నుండి ప్రత్యేకమైన స్వస్థత అద్భుతాల ఆరాధన రాత్రి తొమ్మిది గంటల నుండి YouTube live Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్లో ప్రసారం కాబోతుంది. మరి లైవ్లో దైవజనులతో మాట్లాడేటటువంటి అవకాశం కూడా ఉంది కనుక జ్ఞాపకం చేసుకోనండి. లైవ్ని అనేకులకి షేర్ చేయండి. ఈ ఉదయకాలం ఈ వాగ్దానాన్ని కూడా ఇంకా అనేకులకి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మీ అందరి నిమిత్తం ప్రార్థిస్తున్నాం. దేవుడు గొప్ప కార్యాలు మీ జీవితంలో చేయబోతున్నాడు కనుక ఎవరు కృంగిపోక ప్రభు వైపు నిరీక్షణ కలిగి విశ్వాసంతో ఎదురు చూడండి. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.